హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. నేను ఉదయాన్నే యథాస్థితిగా వంట పని అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు గురువారం, ఈరోజే తీసిన వీడియో ఈరోజే పెడుతున్నాను. ఇక్కడ నుంచి ఇక ఫ్రెష్ వీడియోలు అయితే వస్తాయి. అంటే అంతకుముందుకి పాత వీడియోలు అన్నీ పెట్టేశాను అనమాట. పండగకి సంబంధించిన వీడియోలు మొత్తం అయిపోయినాయి. అలాగే ఇక్కడైతే వంట పని అయితే స్టార్ట్ చేశాను, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇక్కడైతే అన్నం అయితే వండేసాను. ఇక్కడైతే ఈరోజు ఎగ్ కర్రీ అయితే చేశాను అనమాట. అది ఉడుకుతూ ఉంది, ఇంకా ఒక 10 నిమిషాలు అయితే ఉడకాలి. మా ఎగ్ కర్రీ టమాటా గ్రేవీ లాగా కాకుండా కొంచెం పులుసు అయితే పెట్టాను అనమాట. అంటే నిన్నే మేము వంకాయ మసాలా కర్రీ, మునక్కాయ మసాలా కర్రీ ఇవైతే తిన్నాం అనమాట. ఈరోజు కొంచెం పులుసుగా పులపులగా తినాలనిపించింది. అందుకే ఈ ఎగ్ కర్రీలో కొంచెం చింతపండు వేసి అలా చేస్తున్నాను. ఇక్కడైతే ఉడుకుతూ ఉంది. ఈ లోపు మన గార్డెన్లో మొన్న మొక్కలు వేసిన వీడియో అయితే పెట్టాను కదా, పర్లేదు మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఈ వంట చేసే పని కన్నా, వంట చేసేటప్పుడు వీడియో కన్నా గార్డెన్ వీడియోలు అలాగే డీమార్ట్ వీడియోలు మన ఛానల్లో ఎక్కువ పోతాయి అనమాట. అందుకే నేను ఖచ్చితంగా ఎలాగైనా మొక్కలు వేసేసాను అనమాట. ఒకసారి అయితే చూపిస్తాను మొలిసినాయో లేదో. 3 డేస్ అవుతుంది అనమాట వేసి, అంటే సీడ్స్ వేసి వంకాయ మొక్కలు కూడా వేసాను కొన్ని. ఎలా వచ్చినాయో ఒకసారి ఈ కూర ఉడికేలోపు ఒకసారి చూసేసి వద్దాము.
మన గార్డెన్లో వంకాయ మొక్కలు అంటే మొన్న ఇక్కడి నుంచి తీసి వేరే ప్లేస్లో అయితే దూర దూరంగా మొక్కలైతే వంకాయ మొక్కలైతే వేసాం కదా. అలాగే పాలకూర సీడ్స్, గోంగూర సీడ్స్ అంటే విత్తనాలు కూడా వేసాం కదా, అవి కూడా ఎలా ఉన్నాయో చూడండి. మన వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి అబ్బా. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో మీలాంటి వాళ్ళకి రీచ్ అవుతుంది అనమాట. అలాగే ఇప్పుడైతే ఇక్కడ నెల క్రితం అయితే మేము చిన్న చిన్న మొక్కలు వేసామన్నమాట. ఇప్పుడు ఒక్కోసారి వంకాయ ఆ విత్తనాలే చల్లుతాము, మొక్కలైతే వచ్చిన తర్వాత దూరంగా ఇలా సపరేట్ చేసి వేస్తాం అనమాట. ఈసారి అయితే వంకాయ మొక్కలు తీసుకొచ్చినాయి, అంటే వాళ్ళే పెంచినవి అయితే 2 రకాల మొక్కలైతే తీసుకొచ్చాము. చిన్న మొక్కలు అనమాట మేము తీసుకొచ్చినప్పుడు. మా ఊర్లో అయితే దొరకవు, ఒంగోలు వెళ్ళాల్సిందే. ఒంగోలులో కొంచెం పని ఉండి అంటే వేరే పని ఉండి చూసుకొని వస్తూ మొక్కలైతే నెల క్రితం అయితే వేసాము. అసలు బ్రతుకుతాయి అన్న నమ్మకం అయితే లేవన్నమాట. కానీ మొత్తానికి బ్రతికినాయి, కాయలు కూడా స్టార్ట్ అయినాయి. ఇవైతే అంటే ఇందులో నుంచే కదా తీసి మొన్న సపరేట్గా అయితే వేసాము. ఇవి ఫస్ట్ నెల క్రితం వేసిన మొక్కలు అనమాట. చిన్నవి కదా, అందుకు నెల అయితే పట్టింది. లేకపోతే కొంచెం పెద్ద మొక్కలైతే మనకి కొంచెం ఈ నెలలోపే కాయలు కూడా స్టార్ట్ అయిపోతాయి అనమాట. చిన్న మొక్కలు కదా, అవి బ్రతికి అవి కొంచెం ఎదిగేసరికి ఇంత అయినాయి అనమాట. చూడండి, ఇవి నెల క్రితం వేసిన మొక్కలు కదా, ఇట్లకైతే పూతలైతే వచ్చేసినాయి. 2 రకాల వంకాయలు అంటే తెల్ల వంకాయ అలాగే నల్ల వంకాయలు అయితే తీసుకొచ్చాం అనమాట. గుత్తి వంకాయలు బాగుంటాయి అనమాట.
తెల్ల వంకాయలు వేసాం కదా, ఇప్పుడిప్పుడే పూత స్టార్ట్ అయింది. కాయలు కూడా చూసారు కదా, పిందెలు కూడా స్టార్ట్ అయినాయి అనమాట. బాగుంటుంది ఎంతైనా మన చేతులతోటి ఇలా మనకున్న ఈ తక్కువ ప్లేస్లో మన ఇంటి ముందు ఇలా మన చేతులతో పెంచిన ఈ మొక్కలు కాయలు కానీ, పూల మొక్కలు అయితే పువ్వులు కానీ పూసినప్పుడు చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. ఆ హ్యాపీనెస్సే వేరుగా ఉంటుంది. కానీ ఈసారి నేను మిస్ అయిపోయేదాన్ని. కానీ మొత్తానికి ఇప్పుడైతే స్టార్ట్ చేశాను అనమాట. అంటే ఏప్రిల్ వచ్చేళ్ళకి ఇవన్నీ అయిపోతాయిలేండి. ఇక్కడైతే 2 రకాల మొక్కలు వేసాం కదా, తెల్ల వంకాయ, బ్లాక్గా ఉన్న వంకాయ అనమాట. అవి తెల్ల వంకాయలు అయితే మనకి తెల్లగా ఉంటుంది అనమాట చెట్టు, ఈజీగా అయితే కనుక్కోవచ్చు. నల్ల వంకాయలు అయితే ఇలా ఆ మొక్కకి కాడ ఉంటుంది కదా, అది బ్లాక్గా ఉంటుంది, అదే మనకి గమనించాలి. కానీ నేను ఫస్ట్ తీసుకొచ్చేటప్పుడు అయితే నాకు అర్థం కాలేదు, ఇప్పుడు ఇక్కడ పెంచుతూ ఉన్నాం కదా, ఇప్పుడు అర్థమైందనమాట. అలాగే ఇవన్నీ మొన్న వేసిన చెట్లు అనమాట. అలాగా అంటే పక్కనే కదా అంతకుముందుకు వేసిన ఆ మొక్కల్లోంచి ఆ గడ్డ గడ్డ లేపేసి ఇక్కడైతే వేసాం కదా, అందుకే ఈజీగా అయితే 3 డేస్లోకి ఇవి బ్రతికినాయి. 2 పూటలు వాటర్ అయితే పెడుతూ ఉన్నాం అనమాట. ఇలా దూర దూరంగా వేస్తేనే చెట్టు బాగా గుబురుగా వస్తుంది, బాగా కాయలు అయితే కాస్తాయి అనమాట. అంతకుముందుకైతే మా ఆయన ఇవి వస్తాయో లేవో అని కొంచెం దగ్గర దగ్గరగా అయితే వేసాడు. ఇక పూతరాతాలకే మేము అయితే కొంచెం పక్కనైతే వేసేసామన్నమాట దూర దూరంగా. ఇక్కడైతే బీరకాయ పాదైతే వేసాను కదా, ఆ రోజు పొదుగుపోయిందనమాట. ఇక్కడ వీడియో తీయడానికి అయితే కుదరలేదు. మొన్నే కదా గార్డెన్ వీడియో అయితే పెట్టాను, మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందనమాట ఆ వీడియో. అంతే మన ఛానల్ ఏంటంటే ఎక్కువగా గార్డెన్ వీడియోలు, అలాగే నేను డీమార్ట్కి వెళ్తాను కదా, అక్కడ వీడియో తీస్తే బాగా మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది అనమాట. ఇక మన గార్డెన్లో మొక్కలు అయితే వేస్తున్నానులేండి, ఇక మీకు మంచి వీడియోలు అయితే పెడతాను. అంటే మీరు ఇష్టపడే గార్డెన్ వీడియోలు అనమాట. మొక్కల పెంపకం అంటే మీకు బాగా ఇష్టపడే చూస్తారనమాట మన ఛానల్లో. ఇక్కడైతే చూసారా కనకాంబరాల మొక్కలు పూలైతే పోస్తున్నాయి అనమాట. అవి కూడా వస్తాయో రావో అనుకున్నాము. అలాగే ఇక్కడ మా గార్డెన్లో ఇక్కడైతే గుంట కలగరాకనమాట. ఈ మొక్క మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఇప్పుడు మనకి వరి పొలాలు అయితే వేసుంటారు కదా, వరి పొలాలు అంటే మాగాణ గట్ల మీద ఈ గుంట కలగరాకైతే ఈ సీజన్లో వరి పొలాలు పండే సీజన్లో మనకి ఈజీగా అయితే దొరుకుతుంది. మేము అక్కడ ఒక 2-3 మొక్కలు అయితే తీసుకొచ్చామన్నమాట. 3 సంవత్సరాల క్రితం వేసాము. అక్కడ ఉన్నాయి కదా అరటి చెట్లు మొదట్లో వేసామన్నమాట. అదంతా బంక నేలగా ఉంటుంది కాబట్టి అక్కడ మొక్క బాగా బ్రతికి సీడ్స్ అయితే ముదిరి అక్కడ చుట్టుపక్కల పడుతూ ఇలా మొక్కలు అయితే ప్రతిసారి ఎప్పుడూ ఉంటాయి అన్నమాట. ఈ సమ్మర్ సీజన్లో ఎప్పుడైనా మా ఇంట్లో ఈ గుంటకలగర మొక్కలైతే ఉంటాయి. చాలా ఫ్రెష్గా లేత మొక్కలైతే చాలా ఉన్నాయి అన్నమాట. మనకి హెయిర్కి అంటే ఆయిల్, అలాగే అది మనం పేస్ట్ కూడా పట్టుకొని మనం హెయిర్కి కూడా పెట్టుకోవచ్చు. బ్లాక్గా వస్తుంది జుట్టు కూడా బాగా. ఆ ఆయిల్ అనేది మనకు బాగా పడితే జుట్టు కూడా బాగా ఎదుగుతుంది అనమాట.
ఈసారి నెక్స్ట్ వీడియోలో గుంటకలగరతోటి బెనిఫిట్ ఏంటో ఈసారి నెక్స్ట్ వీడియోలో.
నేను వంకాయ మొక్కలైతే అందులో నుంచి తీసి ఇటు పక్క వేసాం కదా, చాలా చాలా బాగా బ్రతికినాయి అనమాట. ఉదయాన్నే తీసిన వీడ మంచు అయితే నా సైడ్ అయితే చూడండి, మంచు అయితే చాలా బాగుపడుతుంది. ఉదయాన్నే ఈ మంచుకి కొంచెం జలుబులు చేస్తే అలా ఉంటుంది కానీ చాలా బాగుంటుంది అనమాట. చల్లటి వాతావరణం తోటి, అందులో పల్లెటూరులు ఇంకా మంచి పీస్ఫుల్ తోటి చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడైతే మొత్తానికి వంకాయ మొక్కలైతే చాలా కష్టపడి వేసాం కదా, బాగా బ్రతికినాయి, చాలా బాగా బ్రతికినాయి అనమాట. ఎందుకంటే మంచు పడుతూ ఉంది కాబట్టి మనకి ఈజీగా అయితే బతికిపోయినాయి అనమాట. ఇప్పుడైతే పాల అలాగే గోంగూర సీడ్స్ అయితే వేసాం కదా, అవి నేను రాత్రి పూటలో వాటర్ అయితే పెడుతున్నాము. ఉదయం సాయంత్రం నీళ్ళు పెడుతున్నాం కానీ రాత్రి పెట్టేసాను. అప్పుడైతే మొక్కలు అయితే రాలేదు. ఉదయాన్నే ఇప్పుడే వచ్చానమాట. వంట పని అయిపోయిన తర్వాత వస్తే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఆ హ్యాపీనెస్ ఏందో మీరు కూడా ఒకసారి అయితే చూడండి. మొత్తానికి మన పొలంలో వచ్చేసాయి. ఇలా వచ్చినప్పుడే కదా మనకి హ్యాపీగా ఉంటుంది. మన చేతులతోటి స్వయంగా ఇలా పువ్వుల చెట్లు కానీ కూరల చెట్లు కానీ ఇలా సీడ్స్ చల్లినప్పుడు మొలకలు వస్తాయి కదా, అప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. ఒకసారి దగ్గర నుంచి అయితే చూపిస్తాను చూడండి.
3 డేస్ క్రితం సీడ్స్ అయితే చల్లాం కదా, అసలు రెండో రోజుకే కొంచెం అంటే విత్తనాలు కొత్తవిగానైతే రెండో రోజుకే మొలకలు స్టార్ట్ అవుతాయి. కానీ 3 రోజుల తర్వాత అయితే వచ్చినాయి అనమాట. మొత్తానికి మన గార్డెన్లో ఆ మొక్కలు చిన్న చిన్న మొక్కలు అయితే వచ్చేసినాయి అనమాట. చూసారా, చూడండి దగ్గరగా ఇలా మనం అంటే నేను 2 నెలల క్రితమే ఈ సీడ్స్ అయితే మా ఇంట్లో పెట్టున్నాం అనమాట. అంటే మా స్కూల్ దగ్గర వెయ్యంగా కొన్ని అయితే మిగిలినాయి అనమాట సీడ్స్ అయితే. అవి తీసుకొచ్చి అలాగే 2 నెలలు స్టాక్ చేసిన తర్వాత ఇప్పుడైతే వేసాను. అసలు వస్తాయా రావా అని అనుకున్నాను అనమాట. నిన్నే అనుకున్నాను. రాత్రి కూడా నీళ్ళు పట్టేటప్పుడు అనుకున్నాను వస్తుందో రావో, ఒకవేళ రాకపోతే మళ్ళీ తీసుకొచ్చి వేద్దాంలే, మళ్ళీ కొనుక్కొచ్చి అంటే 10 రూపాయల కాడ నుంచి పెడతారనమాట కేజీల దాకా. ఎన్ని కేజీలైనా ఇస్తారు. మా ఊర్లోనే దొరుకుతాయి అనమాట. చాలా బాగుంటాయి ఆర్గానిక్గా మన ఇంట్లోనే ఈ తక్కువ ప్లేస్లో ప్రతిసారి పెంచుతూ ఉంటాము. కానీ ఈసారి లేట్ అయిపోయిందనమాట. కానీ మొత్తానికి లేట్ అయినా కూడా మొక్కలైతే వచ్చేసినాయిలండి. అంటే లేటుగా వేస్తే వస్తాయా రావనుకున్నాను అనమాట. అంటే 2 నెలల తర్వాత విత్తనాలు వేసాను కదా, 2 నెలలు ఇంట్లో అట్టు పెట్టేసి. అలాగే ఇక్కడైతే అంటే పాత విత్తనాలు అనమాట ఇవి. అదనమాట నా డౌట్, వస్తాయా రావని. చూసారా ఫైనల్గా చిన్న చిన్న మొక్కలైతే వచ్చినాయి. ఇక్కడైతే బీరపాదు అయితే పెట్టానమాట. బీరకాయ అలాగే కాకరకాయ విత్తనాలు అయితే వేసాను. వేసాను కానీ చిన్న చిన్న మొక్కలు ఇంకా అయితే రాలేదు. ఒకటే మొక్క అయితే వచ్చింది. అది బీరకాయో కాకరకాయో తెలియలేదు. ఇంకొక రోజు 1 డే అయిన తర్వాత మాత్రమే తెలుస్తుంది అనమాట. నేను ఉదయాన్నే కదా ఇవి వీడియో తీసింది, అంటే ఉదయాన్నే చూశాను. రాత్రి నేను వాటర్ పెట్టేటప్పుడైతే ఇవి కనిపించలేదనమాట. వస్తదో రావో అని అనుకున్నాను. ఉదయాన్నే అన్నం కూరలు వండుకుంటూ అలా చూసేసరికి వచ్చేసినాయి అనమాట ఇవి. అబ్బా! భలే హ్యాపీ అనిపించింది అనమాట. మన చేతుల మీద వేసిన ఆ మొక్కలైనా ఇలా విత్తనాలైనా కూడా అవి వచ్చినప్పుడు చాలా బాగుంటుందన్నమాట. ఆర్గానిక్గా కొంతవరకు మనం ఈ ప్లేస్ అనేది వేస్ట్ చేయకుండా ఇంటి ముందు ఇలా కొంతమంది అయితే సిటీస్లో ఉన్న వాళ్ళు ఆ మిద్దె తోటలని మిద్దెల మీదే ట్రబ్బుల్లో, కుండీల్లో అలా పెంచుతూ ఉంటారు. మాకేంటంటే పల్లెటూరులో తక్కువ ప్లేస్ ఉంటుంది కాబట్టి ఇంటి ముందు వేస్ట్ చేయకుండా ఇలాంటి పనులు, ఇలాంటి మొక్కలు, ఆకుకూరకు సంబంధించినవి, ఈ కాయగూరల మొక్కలు ఇలా వేసుకుంటే కొంతవరకు ఇంట్లోకి అనేది సరిపోతాయి అన్నమాట. అంటే ఉపయోగపడతాయి. ఇప్పుడైతే చూసారు కదా, చిన్న చిన్న పాలకూర, గోంగూర మొక్కలు అయితే వచ్చినాయి. ఇక్కడైతే ఇదిగండి ఈ తక్కువ ప్లేస్లో
తోటకూర,
అలాగే ఎర్ర పెరుగు తోటకూర ఉంటుంది. ఈ రెండు రకాల విత్తనాలు కొన్ని సీడ్స్ కూడా తెప్పించి చల్లాలన్నమాట.
ఉన్న ఈ చిన్న గార్డెన్లో మొలకలైతే వచ్చేసినాయి అనమాట. చాలా చాలా బాగుంది. అంతకన్నా వంకాయ మొక్కలు కూడా బాగా బ్రతికినాయి. అది కూడా ఉంది. 3 రోజులకల్లా వేసిన విత్తనాలు అయితే ఖచ్చితంగా మాకు తెలుసు కదా, ఎప్పుడు వేస్తూనే ఉంటాము, మొక్కలు అయితే వచ్చేస్తాయి. అలాగే ఇక్కడ కనకాంబరాలు కూడా చాలా బాగా అయితే పూస్తున్నాయి. నాకు తలలో పెట్టుకునే కన్నా ఇలా పూలు పూసినప్పుడు దేవుని పటాలకి, అలా కొన్ని దేవుని పటాలకి పెట్టేసి కొన్ని అయితే ఇదిగో ఇలా చెట్లకు కానీ ఉంచేస్తే బాగుంటాయి అన్నమాట. కోసుకొని తలలో పెట్టేస్తే పెట్టుకోవాలి, కానీ పెట్టిన తర్వాత అవి వెంటనే మనకి కాసేపు ఉంటాయి, వాడిపోతాయి. అదే చెట్టుకుంటే కనీసం వారం దాకా అలాగే ఉంటాయి అన్నమాట. కనీసం జస్ట్ ఒక 4-5 రోజులనే ఉంటాయి కదా, అలా ఇష్టం అనమాట.
కుండీల్లో వేసిన మొక్కలు ఎలా ఉన్నాయో అన్న డౌట్ అయితే ఉంటుంది కదా. ఈసారి నేను కుండీల్లో ఈ పుదీనా చిన్న మొక్క అయితే వేసాను అనమాట. చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంతే నేను వీడియో నచ్చితే లైక్ చేయండి.